చాలా సంతోషం. మన హిందువుల మత గ్రంథం ఏది? ఖురాను ఎవరి మత గ్రంథం అది? బైబిల్ ఎవరి మత గ్రంథము? మన మత గ్రంథము వేదము. ఏమిది? ఏమిది? వేదము. వేదము యొక్క సూక్ష్మాంశమే ఉపనిషత్తు. ఉపనిషత్తు యొక్క సూక్ష్మాంశమే భగవద్గీత. మూలము మన గ్రంథమేది? గట్టి చెప్పండి. హిందూ మత గ్రంథము వేదము. వేదము మన గ్రంథం మనకు తెలుసాలి. మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చక్కగా చెప్పారు. ఎందుకంటే ఒక అనుభవం ఉండాలి. చూడండి, వాళ్ళు రాజకీయంలో ఉంటూ ఎన్నో ఒత్తిడికి లోనవుతూ అవన్నిటికీ తట్టుకునే శక్తి ఆ ఓర్పిచ్చిందంటే భగవద్గీత. భగవద్గీత నీ జోబులో ఉందనుకో, సృష్టిలో నువ్వు ఎక్కడికన్నా పో, నువ్వేమన్నా చేయి, జయమే కానీ అపజయం ఉండదు. అట్టి భగవద్గీతను అధ్యయనం చేసిన మేము చాలా తక్కువ మంది వింటాం, చాలా తక్కువ మంది వింటాం. పాణ్యం ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి గారు కూడా అంతే. ఆయన ప్రతిరోజు మా శ్రీమ మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయని కూడా ముట్టడు. అట్లాగనే ఎందరో రాజకీయవేత్తలు కూడా వాళ్ళు ఈ పంతాలో ఉన్నాడు కనుకనే మీకు బోధించడానికి వచ్చింది, లేకుంటే ఏదో రాజకీయం చెప్పేవాడు. మాకి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ప్రసంగించినటువంటి ఆ చిన్న పిల్లవాడు తల్లి దగ్గర అమ్మనే కూడా రాదు, అమ్మ అమ్మ గిల్లి గిల్లి అమ్మ ఎట్లా అనిపించుకుంటుందో మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి యొక్క వాక్కులు ఒక తల్లికి హృదయానికి ఎట్లా అతుక్కున్నాయో అట్లా అతుక్కున్నది. ఇటువంటి మానసిక శక్తి ఆ భగవంతుడు సద్గురు పరమాత్మ తన వ్యవహారం అయితేనేమి, రాజకీయం అయితేనేమి ఇంకా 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 దినదిన అభివృద్ధి నొందుతూ వాళ్ళ కుటుంబము వాళ్ళ వంశము ఆ యొక్క స్థితిని పెరుగుగాక అంటూ ఈ యొక్క భగవంతుని ఆశిస్తూ హరి ఓం. ఇప్పుడు ఈ రామకోటి గీతాయజ్ఞ సంఘము తరపున వాళ్ళకి ఒక చిన్న సన్మానం. శివారెడ్డి గారు, భువనేశ్వర్ గారు స్టేజ్ పైకి రావాలి. చాలా ధన్యవాదాలు స్వామి.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అనురాధాన విషావర్ధయంతః శతం జీవేమ శరదः సవీరాः శతమానం భవతి శతాయుః పురుషः శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ సీతారామచంద్ర శ్రీ హనుమత లక్ష్మణ హనుమత్ సమేత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇప్పుడు శ్రీమాన్ శ్రీ సుధని రామరెడ్డి గారు, రామరెడ్డి గారు. శివారెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు.
శివస్వామి, శివస్వామి.
అదే. గ్రామాన్ని బాగా అభివృద్ధి చేయండి. ప్రజల్లో ఒక దేవతగా ఉంటుంది. మనం చేతన అయినంత పని చేయండి. అట్లాంటి గుణం ఇంకా.